నమస్తే, ప్రస్తుతం స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చేద్దాం. Hello sir.
Hello.
నందిగామలో ఇప్పుడు అంటే వినాయక చవితికి ప్రతి ఒక్కరు మండపాలు వేసి వినాయకులు పూజిస్తున్నారు. అయితే అక్కడ వైసీపీ నేతలు వినాయకుడికి ముందు అంటే నాన్ వెజ్ పెడుతున్నట్టుగా ఇప్పుడు వీడియో ఒకటి సర్క్యులేట్ అవుతుంది సార్, అసలు ఏంటి?
వైసీపీ ఏం చేసినా కానీ కొంత విచిత్రమైనటువంటి పరిస్థితులు కొన్ని కొన్ని సందర్భాలు నెలకొంటున్నాయి. సరే, వాళ్ళకి తెలిసి చేస్తారా, తెలియక చేస్తారా, లేదంటే యాదృచ్ఛికంగా జరుగుతున్నాయి అనేది వాళ్ళ అది వాళ్ళ వాళ్ళ ఆలోచన తీరు మీద ఉన్న ఉన్నట్టు కనిపిస్తుంది.
ఎస్
జనరల్గా వినాయక విగ్రహాలు పెట్టడం, వినాయక ఉత్సవాలు చేసుకోవటం, వినాయక నవరాత్రులు చేసుకోవటం ఇవన్నీ మన హిందూ ఆచారంలో భాగం.
ఎస్ సార్
అలాంటిది నందిగామలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వినాయక ఉత్సవాల్లో, వినాయక పూజల్లో నాన్ వెజ్ పెట్టారనేది ఒక న్యూస్ గత రెండు రోజుల నుంచి హల్చల్ చేస్తుంది. నాన్ వెజ్ పెడతారు ఎవరన్నా దేవుడి దగ్గర? పెట్టరు కదా.
సార్ అదే సార్, బేసిక్గా అంటే ముస్లిమ్స్కి కూడా తెలుస్తుంది అక్కడ పెట్టకూడదు, అక్కడ తినకూడదు అని. సో అలాంటిది ఇన్సిడెంట్ నిజంగా ప్రతి ఒక్కరిని
ఇప్పుడు అక్కడ జరిగింది ఏంటంటే, సెప్టెంబర్ రెండో తారీఖున వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధ వర్ధంతి. రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ అభిమానులు ఈ జనరల్గా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు, వర్ధంతి కార్యక్రమాలు.
ఎస్
దాంట్లో భాగంగా భోజనాలు పెట్టడం ఇవన్నీ ప్రతి సంవత్సరం జరిగేవి. ఆయన చనిపోయినప్పటి నుంచి జరుగుతున్నాయి ప్రతి ఏడాది కూడా. ఈ సంవత్సరం కూడా అలానే జరిగాయి. కాకపోతే నందిగామలో జరిగినటువంటి సంఘటన ఏంటంటే, వినాయక మండపంలోనే, వినాయక మండపం దగ్గరే ఈ వర్ధంతిని కూడా జరిపారు. వర్ధంతిని జరపడంతో పాటు అక్కడ ఆయన వినాయకుడి ముందే నాన్ వెజ్ వడ్డించి నాన్ వెజ్ పలహారం పెట్టారు. అక్కడ హిందూ మనోభావాలు దెబ్బతిన్నాయి. దీని మీద హిందూ సంఘాలు కొన్ని, ధార్మిక పరిషత్తులు కొన్ని ఇప్పుడు ప్రశ్నిస్తూ ఉన్నాయి. అందుట్లో వినాయక చవితి, వినాయక ఉత్సవాలు అని అంటేనే భారతదేశ వ్యాప్తంగా చాలా ఘనంగా జరుపుకుంటారు, అంగరంగ వైభవంగా జరుపుకుంటారు.
ఎస్ సార్ అవును
ప్రతి వీధిలో కూడా వినాయకుడు కనిపిస్తాడు మనకి ఈ వినాయక చవితి సందర్భంగా, వినాయక ఉత్సవాల సందర్భంగా. అలాంటిది నందిగామలో కూడా వినాయకుడిని పెట్టి వినాయక ఉత్సవాలు జరుపుకుంటూ అక్కడ మాంసాహారం పెట్టారంటే ఉద్దేశపూర్వకంగా పెట్టారా, తెలియక పెట్టారా, అసలు ఏంటి, ఏం జరిగింది అనేది హిందూ ధార్మిక సంఘాలు, హిందూ సంఘాలు నిలదీస్తూ ఉన్నాయి. నిలదీయడానికి కారణం ఏంటి? అసలు మామూలుగా వినాయక విగ్రహం పెట్టినప్పుడు అక్కడ ఇలాంటివి చేయకూడదు, ఇది అందరికీ తెలిసినటువంటి అంశమే.
ఎస్ అవును.
కానీ ఉద్దేశపూర్వకంగానే చేశారా అనేటువంటి అనుమానాలు వస్తున్నాయి. కారణం ఏంటి ఉద్దేశపూర్వకంగా అంటే, ఎందుకనంటే ఈ మధ్యకాలంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేదా హిందూ సంఘాలు కానీ హిందూ భక్తులు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కొన్ని కొన్ని అనుమానాలను పెట్టుకున్నారు.
అంటే ఎట్లా సార్ ఉద్దేశపూర్వకంగా అంటే?
ఎక్కువ మంది. ఎలాంటి అను అనుమానాలు పెట్టుకున్నారు? క్రిస్టియను జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్ కాబట్టి హిందూ దేవుళ్ళని, హిందూ దేవాలయాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు అనేది ఒకటి ఉంది. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏమేం జరిగింది అనేది అందరికీ తెలుసు.
Yes sir.
అసలు తిరుమల తిరుపతి దేవస్థానానికి పోవడానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితిని కల్పించాడు అతను. కావాలని హిందూ భక్తుల్ని తగ్గించేటువంటి ప్రయత్నం చేశారనేటువంటి కూడా వినిపించాయి. అలాగే జెరూసలం ప్రచారం కూడా చేశారు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని బేస్ చేసుకుని అనేది కూడా అప్పట్లో వచ్చినటువంటి న్యూస్. ఇలా అనేకమైనవి వచ్చినాయి.
ఓకే.
ప్లస్ ఆయన డిక్లరేషన్ ఇవ్వకుండా తిరుమలకి వెళ్తారు, ఎలా వెళ్తారు? ఈ మధ్యకాలంలో కూడా తిరుమలకి వెళ్తారు అని చెప్పి చెప్పి తిరుమలకి వెళ్ళాల. ఎందుకనంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడైతే డిక్లరేషన్ ఇవ్వకపోయినా ఎవరు ప్రశ్నించలే, ముఖ్యమంత్రి కాబట్టి. కానీ ఇవాళ కూటమి ప్రభుత్వం ఉంది, Declaration ఇవ్వకుండా నువ్వు తిరుమల తిరుపతి దేవస్థానం తిరుమలలోకి ఆయన వెళ్ళి దర్శనం చేసుకోవడానికి లేదు, ఖచ్చితంగా డిక్లరేషన్ ఇవ్వాల్సిందే.
Yes.
డిక్లరేషన్ ఇవ్వకుండా అనుమతించరు ఆగమశాస్త్రం ప్రకారం. అందుకనే ఆయన మొన్న తిరుమలకి వెళ్లకుండా ఆగిపోయారు. లేదంటే తిరుమలకి ఆయన షెడ్యూల్ ఉంది, షెడ్యూల్ పెట్టుకుని ఆల్ ఆఫ్ సడన్గా ఆగిపోయారు డిక్లరేషన్ అడుగుతారని.
Okay.
సో డిక్లరేషన్ ఇవ్వాలి, డిక్లరేషన్ ఇవ్వకుండా ఎలా వెళ్తావు? ఆగమశాస్త్ర విరుద్ధం అది.
Yes sir.
ఆయన అధికారంలో ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డిక్లరేషన్ ఇవ్వకుండా ఆయన పట్టు వస్త్రాలు కూడా సమర్పించాడు. పట్టు వస్త్రాలు సతీ సమేతంగా సమర్పించాలి. మరి సతీ సమేతంగా ఏ రోజన్నా వచ్చి సమర్పించారు అక్కడ?
Yes sir, declaration ఇవ్వాల్సి వచ్చిందనే సో మన తిరుమల క్యాన్సిల్ చేసుకున్నారు అనుకోవచ్చా?
అదే ఆ కారణం చేతనే, ఆ కారణం చేత ఇంక మరి కారణం ఏంటి?
ఆ కారణం చేత. Yes
Tirumala వెళ్తున్నారు అని చెప్పి ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి న్యూస్ వచ్చింది. ఆల్ ఆఫ్ సడన్గా మానుకున్నారు. కారణం ఏంటంటే డిక్లరేషన్. డిక్లరేషన్ ఖచ్చితంగా ఇవ్వాల్సింది. తెలుగు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా, ఈవెన్ సోనియా గాంధీ గారు వచ్చినప్పుడు కూడా డిక్లరేషన్ ఇచ్చి వెళ్తారు కదా. అది అన్యమతస్తులు ఎవరైనా సరే ఖచ్చితంగా డిక్లరేషన్ ఇచ్చి వెళ్తారు.
yes sir.
So declaration లేకుండా వెళ్ళ డిక్లరేషన్ ఇవ్వకుండా వెళ్ళాల్సి వస్తుందని చెప్పి, డిక్లరేషన్ లేకుండా వెళ్ళనివ్వరని చెప్పి ఆయన మానుకున్నాడు అనేది అప్పట్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పి, అలాగే హిందూ సంఘాలు ఇవన్నీ కూడా భావించాయి. ఇప్పుడు జరిగినటువంటిది ఇది కూడా కావాలని చేశారు అనేది కొంతమంది అంటున్నారు. లేదా కావాలని చేయకపోతే పొరపాటున జరిగిందని చెప్పి ఇవాళ వరకు కూడా చెప్పలేదు కదా. నందిగామ సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, అది నిర్వహించినటువంటి వాళ్ళు, మాంసాహారాన్ని వడ్డించినటువంటి వాళ్ళు వినాయకుడి ముందు, వాళ్ళు ఇంతవరకు క్షమాపణ చెప్పలేదు.
Yes sir, వచ్చి కూడా ఎంతసేపు అవుతుంది, ఫుల్గా సర్క్యులేట్ అవుతుంది, అయినప్పటికీ ఎలాంటి రెస్పాండ్ లేదు. అసలు ఎలా చూడొచ్చు అంటారు ఇది?
ఇప్పుడు అందుకే రెస్పాన్స్ లేదు కాబట్టి హిందూ సంఘాలు, హిందూ భక్తులు వాళ్ళని నిలదీస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు ఇంకొకటి కూడా వచ్చింది ఏంటంటే, ఇప్పుడు ఎన్టీ రామారావు గారి విగ్రహం పెట్టడానికి ఆ మధ్య అక్కడ గుంటూరు జిల్లా తక్కెళ్ళపాడు దగ్గర అనుకుంటా, గుంటూరు పక్కన అక్కడ విగ్రహం పెట్టడానికి అన్నీ సిద్ధం చేశారు. శ్రీ శ్రీకృష్ణుడి రూపం ఎలా ఉంటుందంటే ఎన్టీ రామారావు గారి రూపంలాగా ఉంటుందని చెప్పి ఆ సహజంగా అందరూ భావిస్తుంటారు. ఎందుకంటే అందరూ ఆ రూపంలోనే కృష్ణుడు ఉంటారని ఆయన సినిమాలో ఇవన్నీ చూసిన వాళ్ళు అందరూ భావిస్తుంటారు.
Yes sir.
పైగా ఎన్టీ రామారావు గారి కృష్ణుడి వేషం అంటే అది దాన్ని వేషంలాగానే చూడాలి. ఎన్టీ రామారావు గారు కృష్ణుడి వేషంలో ఉన్నటువంటి విగ్రహాన్ని పెడితే అక్కడికి ఎవరు వచ్చారు? భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ వచ్చాడు, పుంగనూరు ఆయన.
ఓకే.
ఆ రామచంద్ర యాదవ్ వచ్చి అక్కడ అక్కడ ఒక రకంగా వార్నింగ్ ఇచ్చారు, మేము ఉద్యమం చేస్తాము మీరు కనుక కృష్ణుడి వేషంలో ఉండేటువంటి ఎన్టీ రామారావు విగ్రహాన్ని పెడితే అని చెప్పేసి. ఎందుకంటే కృష్ణుడి వేషంలో ఉన్న ఎన్టీ రామారావు విగ్రహం దగ్గర మీరు పిల్లని గ్రోవి అని అవన్నీ పెడితే అసలు కృష్ణుడు ఇతనేనేమో అనుకుంటారు రాబోయేటువంటి తరాలు, కాబట్టి మీరు పెట్టడానికి లేదని అంటే పెట్టకుండా ఆపేశారు.
అవును.
మరి ఇదే రామచంద్ర యాదవ్ మరి మాంసాహారం పెట్టారు వినాయకుడి ముందు, వాళ్ళు ఎందుకు ప్రశ్నించట్లేదు?
ఎస్.
ప్రశ్నించాలి కదా అదే రామచంద్ర యాదవ్.
అవును.
ఇప్పుడు అక్కడెక్కడో పుంగనూరు నుంచి వచ్చి తక్కెలపాడులో విగ్రహాన్ని పెడుతుంటే మీరు వ్యతిరేకించారు, కృష్ణుడి విగ్రహాన్ని పెడుతుంటే. మరి అలాంటి వాళ్ళు ఇప్పుడు వినాయకు వినాయకుడు ఎదుట మాంసాహారం వడ్డించి మాంసాహారం తింటుంటే మీరు ఎందుకు వ్యతిరేకించట్లేదు?
ఎస్.
ఇప్పుడు ఆ మధ్య యూనివర్సిటీలో గొడ్డు మాంసం తింటే దాని మీద కొంత గందరగోళం అయింది, తినకూడదని తిన తినొచ్చని రకరకాలు ఉన్నాయి, దాని మీద గొడవ అయింది.
అవును.
ఇప్పుడు ఇప్పుడు హిందూ దేవుళ్ళని హిందూ దేవతల ముందు మాంసాహారం తింటున్నారని అంటే మరి అది హిందూ ధర్మ హిందూ ధర్మాన్ని లేదంటే దా హిందువులని కించపరిచినట్టే కదా, మరి దాన్ని ఎందుకు ప్రశ్నించట్లేదు?
Yes sir.
ఇప్పుడు అదే హిందూ సంఘాలు కూడా డిమాండ్ చేస్తున్నాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, మీరు ఎందుకు కించపరుస్తున్నారు హిందూ దేవతల్ని, కావాలని మీరు చేస్తున్నారు అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఇప్పుడు వాళ్ళు నిలదీస్తున్నారు.
Yes.
ఇప్పటి వరకు కూడా నందిగామకు సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నాకు తెలిసినంత వరకు క్షమాపణ చెప్పినట్టు కానీ లేదంటే దానికి వివరణ ఇచ్చినట్టు కానీ కానీ నాకు ఎక్కడా కనిపించలేదు పేపర్లో కూడా. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీకు అంతర్వేది రథం తగలబడింది, హనుమాను చెయ్యిని హనుమాన్ విగ్రహం చెయ్యిని తెగ్గొట్టారు, అలాగే రామతీర్థంలో ఉండేటువంటి శ్రీరాముడి విగ్రహం తలన తీసేశారు.
Yes.
ఇలాంటి సంఘటనలు చాలా జరిగాయి.
Yes.
అప్పుడేమన్నారు ఆ రోజు ఉన్నటువంటి మంత్రి మంత్రి అప్పటికి మంత్రి పదవులు లేదేమో, ఎవరు కొడాలి అని, విగ్రహం చెయ్యి ఇరిగిపోతే ఏమైంది, ఇంకొక చెయ్యి అతికిస్తామని చెప్పి అన్నాడు ఆయన. అంత వ్యంగ్యంగా మాట్లాడారు. అంటే హిందూ దేవుళ్ళన్నా హిందూ దేవాలయాలన్నా వాళ్ళకు ఉన్నటువంటి అభిప్రాయం ఏంటనేది ఇలాంటి సంఘటనలు బట్టే అర్థమవుతుంది.
Yes sir. అవును.
సో అందుకే ఇప్పుడు హిందూ సంఘాలు మండిపడుతున్నాయి.